ఒక్క ప్రయాణం, వందలాది మంది ప్రయాణికులు, అందరి గమ్యస్థానం ఒక్కటే. ప్రతి ప్రయాణం వెనుక ఎన్నో కలలు, ఎన్నెన్నో ఆశలు, మరెన్నో ఆశయాలు, మరికొన్ని బాధ్యతలు. అన్నీ కన్నుమూసి తెరిచేలోపే మంటల్లో మసైపోయాయి. భర్తతో కొత్త జీవితం ప్రారంభించాలనుకున్న నవవధువు, లండన్లో కుటుంబంతో కలిసి జీవించాలనుకున్న వైద్యుడు, పర్యటన కోసం వెళుతున్న తోబుట్టువులు, ఇలా ఒకరా ఇద్దరా వందలాది జీవితాలు ఆ ప్రయాణంలోనే ముగిసిపోయాయి. తమ గమ్యం లండన్ కాదు మృత్యువని చివరి నిమిషంలోనూ గ్రహించే సమయం కూడా వారికి లేకపోయింది. తమ వారికి చివరి చూపు దక్కకుండా బూడిదైపోయిన ఒక్కొక్కరిది ఒక్కో కథ. కాలం రాసిన ఆ విషాదాంతంలో ప్రతి కథ మనకు కంటతడి పెట్టిస్తున్నదే.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన వందల కుటుంబాల్లో విషాదం నింపింది. విమాన పైలట్ కెప్టెన్ సుమిత్ సబర్వాల్కు ఎనిమిది వేల రెండు వందల గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఉంది. ఉద్యోగం మానేసి ముంబైలో ఒంటరిగా ఉంటున్న వృద్ధుడైన తన తండ్రిని ఆనందంగా చూసుకోవాలని సుమిత్ అనుకున్నాడు. పైలట్ తండ్రి కూడా డీజీసీఏలో విధులు నిర్వహించి పదవీ విరమణ పొందారు. ఇటీవల తండ్రి వద్దకు వెళ్లిన సుమిత్ త్వరలో ఉద్యోగం మానేసి నిన్ను చూసుకుంటా నాన్నా అని మాటిచ్చాడు. తన మాటే నిజమైంది. ఉద్యోగంతో పాటే జీవితాన్ని వదిలేసిన సుమిత్ తండ్రిని మాత్రం ఒంటరిగా విడిచిపెట్టి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. కూలిన విమానానికి ఫస్ట్ ఆఫీసర్గా వ్యవహరించిన క్లైవ్ కుందర్ తల్లి ఎయిర్ ఇండియాలో విమాన సహాయకురాలిగా విధులు నిర్వర్తించి రిటైరయ్యారు. ప్రస్తుతం అతడి తల్లిదండ్రులు సిడ్నీలోని తన సోదరి దగ్గర ఉన్నారు. కుమారుడి మరణవార్త తెలుసుకున్న వారు కన్నీరు మున్నీరయ్యారు. రాజస్థాన్లోని బాన్సువాడాకు చెందిన డాక్టర్ల కుటుంబం కథ ప్రతి ఒక్కరినీ కంటతడి పెట్టిస్తోంది. భార్యాభర్తలైన కోమి వ్యాస్, ప్రతీక్ జోషి ఇద్దరూ డాక్టర్లే. పదేళ్ల క్రితం వీరికి వివాహం జరిగింది. ఎనిమిదేళ్ల కుమార్తె మిర్యాతో పాటు ఐదేళ్ల ప్రద్యుత్ నకులనే కవలపిల్లలు ఉన్నారు. ఇటీవలే లండన్కు వెళ్లి ఉద్యోగంలో చేరిన జోషి తన కుటుంబాన్ని కూడా తీసుకెళ్లేందుకు రెండు రోజుల క్రితమే ఇండియా వచ్చారు. కోటి ఆశలతో కుటుంబమంతా లండన్ బయలుదేరింది. విమానమెక్కి ఆనందంగా సెల్ఫీ తీసుకున్నారు. కొన్ని నిమిషాల్లోనే ఆ ఐదుగురి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.
రాజస్థాన్లోని ఖుష్బూ కన్వర్కు జనవరి పద్దెనిమిదిన రాజ్ పురోహిత్తో వివాహం జరిగింది. లండన్లో వైద్యుడిగా పనిచేస్తున్న భర్తతో కలిసి కొత్త జీవితం ప్రారంభించాలని అన్ని ఏర్పాట్లు చేసుకుంది. లండన్ వెళ్లే ముందు కుటుంబాన్ని విడిచి వెళ్లలేక విలపించింది. తర్వాత తండ్రితో కలిసి వెళ్లి ఎయిర్పోర్ట్లో ఫోటో తీసుకుంది. కాని ఆ ఫోటోను చూస్తూ తన కుటుంబం జీవితాంతం బాధపడుతుందని ఆమెకప్పుడు తెలియలేదు. ఎన్నో ఆశలతో నవ్వుకుంటూ విమానంలోకి అడుగుపెట్టింది. కొన్ని నిమిషాల్లోనే అర్ధాంతరంగా తనువు చాలించింది. మణిపూర్కు చెందిన ఇరవై రెండేళ్ల జ్ఞాతోయ్ శర్మ ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తోంది. చిన్నప్పటినుంచి ఎయిర్ హోస్టెస్ అవ్వాలని కలలు కన్న ఆమె రెండువేల ఇరవై మూడులో అనుకుంది సాధించింది. అయితే ఆ కలే తన తుదిమజిలీ అవుతుందని ఆమెకప్పుడు తెలీదు. అహ్మదాబాదులో విమానం బయలుదేరే ముందు జూన్ పదిహేనున ఇంటికి తిరిగి వస్తానంటూ కుటుంబ సభ్యులకు సందేశం పంపింది. మణిపూర్కు చెందిన ఎయిర్ హోస్టెస్ లామ్ నుంతం సింగ్సాన్ది కూడా అదే కథ. విమానంలోని రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికుల్లో కేరళ పతనంతిట్టకు చెందిన ముప్పై తొమ్మిదేళ్ల నర్సు రంజితా గోపకుమార్ ఒకరు. లండన్లో నర్సుగా పనిచేస్తున్న ఆమె సొంత ఇంటి నిర్మాణం కోసం కొన్ని రోజుల క్రితమే కేరళకు వచ్చారు. ఇద్దరు పిల్లలు, తల్లిని అందులో చూసుకోవాలని రంజిత కలలు కంది. ఇక లండన్లో ఉద్యోగం మానేసి తిరిగి కేరళలోనే ఉద్యోగం చెయ్యాలని నిర్ణయించుకుంది. అందుకు పూర్తి చేయాల్సిన పనుల కోసం లండన్కు తిరిగి వెళుతోంది. ఈ నేపథ్యంలోనే ఆమెను కాలం మాయం చేసింది. నిశ్చితార్థం చేసుకునేందుకు గుజరాత్కు వచ్చిన భూపతి పటేల్తో పాటు ఉన్నత విద్య కోసం లండన్ వెళుతున్న అన్నా చెల్లెళ్లను విధి వంచింది. లండన్కు వెకేషన్ కోసం వెళుతున్న అక్కా చెల్లెళ్లు రూపల్ పటేల్, నాన్సీ పటేల్ మృత్యువొడికి చేరుకున్నారు. కినాల్ మిస్త్రీ, మనీషా తాపా, అపర్ణ, రోషిణి, రమేష్ భాయ్, రిద్ది, సింగ్సాన్, లాభూబెన్ ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలాది కుటుంబాల్లో జూన్ పన్నెండవ తేదీ విషాదం నింపింది.